ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో భాగంగా నెల్లూరు జిల్లా కావలి రూరల్ ఆముదాల దిన్నె గ్రామానికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైయస్ షర్మిల రెడ్డి విచ్చేస్తున్నట్లు కావలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొదలకూరి కళ్యాణ్ తెలిపారు. స్థానిక ఎస్ఆర్ స్పార్క్ హోటల్ నందు ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేపు మధ్యాహ్నం 3:30 గంటలకు ఆముదాలదిన్నె గ్రామానికి వస్తున్నారని తెలియజేశారు. బిజెపి కూటమి పార్టీలపై ఆయన మండిపడ్డారు. పేదవాడికి పట్టాడు అన్నం పెట్టే ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని ధ్వజమెత్తారు. కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా వీబీజీ రామ్ జీ పథకాన్ని తెస్తుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ఈ పథకాన్ని నిరసిస్తూ రాష్ట్రవ్యాప్తంగా తమ అధ్యక్షురాలు అయిన వైయస్ షర్మిల రెడ్డి యాత్ర చేస్తున్నారని పేర్కొన్నారు. ఉపాధి కార్మికులు, రైతు కార్మికులు సమస్యలు తెలుసుకునేందుకు తెలిపారు. మహాత్మా గాంధీ ఉపాధి పథకం ద్వారా 100% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదని, ఇప్పుడు ప్రవేశపెట్టబోయే పథకం ద్వారా 60% కేంద్రం, 40% రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలని బిజెపి పార్టీ అంటుందన్నారు. ఇప్పటికీ మన రాష్ట్రంలో చూసినట్లయితే కూటమి ప్రభుత్వం 3 లక్షల కోట్లు అప్పు చేయటం జరిగిందని, ఇలాంటి పరిస్థితిలో ఉన్న రాష్ట్రాలు ఏ విధంగా ఈ పథకానికి 40% నిధులు కేటాయిస్తారని ప్రశ్నించారు. వైసీపీ కూటమి ప్రభుత్వం ఈ పథకాన్ని గురించి పట్టించుకోకుండా కేంద్ర ప్రభుత్వానికి భజన చేస్తుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలకు అండగా ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందన్నారు. ఈ సమావేశంలో ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి అనిల్ కుమార్ రెడ్డి, బోగోలు, దగదర్తి, అల్లూరు మండలాలు ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పొదలకూరి కళ్యాణ్, కావలి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నా. రాజన్న ముద్దుబిడ్డ, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల రథసారథి, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీమతి వైఎస్ షర్మిల రెడ్డి గారు ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో భాగంగా రేపు 12వ తారీఖు మధ్యాహ్నం 3:30కి కావలి నియోజకవర్గ ఆముదాలదిన్నె గ్రామానికి విచ్చేస్తున్న సందర్భంగా వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర అంటే ఏంది, ఎందుకొరకు ఈ యాత్ర చేస్తున్నాం అనే దానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా ఈ దేశ దిక్సూచిని జాతిపితగా కొలవబడే ఈ దేశ ప్రజానికం జాతిపితగా గుండెల్లో ముద్రించబడినటువంటి మహాత్మా గాంధీ పేరును కనుమరుగు చేసేటువంటి కుట్ర ఒకవైపు, ఉపాధి హామీ పథకం ఈ దేశానికి పట్టుడన్నం పెట్టే, మూడు పూటలా పట్టుడన్నం పెట్టే సదుద్దేశంతో ఉపాధి హామీ పథకాన్ని ప్రజానికానికి పట్టుడన్నం పెట్టే సదుద్దేశంతో పయనిస్తున్నప్పటికీ పూర్తిగా ఉపాధి హామీ పథకాన్ని పేరు కనుమరుగు చేసేటువంటి కుట్రలో భాగంగా వీబ్జీ గ్రామ్జీ అనే కుట్రపూరితమైన పథకాన్ని తీసుకొచ్చి కార్పొరేట్ కంపెనీలకు వెన్నుదన్ను కల్పిస్తూ కాంట్రాక్టుల దగ్గర మళ్ళీ బానిసలుగా పనిచేసేటువంటి స్థితిని సృష్టించే విధానంలో భాగంగానే ఈరోజు దయనీయమైన దుర్మార్గమైన పరిస్థితిని సృష్టించి ఈ వీబ్జీ గ్రామ్జీ అనే పథకాన్ని తీసుకురావటాన్ని నిరసిస్తూ, కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరిని నిరసిస్తూ ఈరోజు వైఎస్ షర్మిల రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభంజనం సృష్టిస్తున్నారు. అందులో భాగంగానే రేపు 12వ తారీఖు కావలి నియోజకవర్గానికి విచ్చేస్తున్నారు. విచ్చేసి ఉపాధి కార్మికులతో, రైతు కార్మికులతో మాటామంతి కలిపి వాళ్ళ బాధలను తెలుసుకునే భాగంలో ఈరోజు రేపు కావలికి విచ్చేయటం జరుగుతూ ఉంది. ఏదైతే కుట్రపూరితంగా వీబ్జీ గ్రామ్జీ పథకాన్ని సృష్టించారో దాన్ని వెంటనే రద్దు చేయాలని, మన్నేర్గా పథకాన్ని యథావిధిగా కంటిన్యూ చేయాలని కాంగ్రెస్ పార్టీగా మేము ఈరోజు కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ పార్టీని హెచ్చరిస్తూ ఉన్నాం. అది లేని వెడల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో షర్మిల గారి నేతృత్వంలో బలమైన పోరాటాలకి కావలి కాంగ్రెస్ పార్టీగా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ పార్టీని కావలి కాంగ్రెస్ పార్టీగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఆధ్వర్యంలో పేద ప్రజలు వలసలు వెళ్ళిపోతున్నారనే కారణంతో ఆలోచన చేసి తీసుకొచ్చిన ఈ పథకాన్ని నిర్వీర్యం చేసే దిశగా ఇందాక చెప్ప ఇప్పుడు వాళ్ళకు కావాల్సిన కార్పొరేట్ సంస్థలకు కూలి పనులు చేసేటువంటి పబ్లిక్ దొరకటం లేదు. అందుకని క్రమంగా క్రమంగా ఈ పథకాన్ని రూపుమాపడానికి ఒక కుట్రపూరితమైన ఆలోచన చేసిన బీజేపీ ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకురావటం జరిగింది. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, ఇదివరకు మహాత్మా గాంధీ ఉపాధి పథకం అనేది 100% నిధులు కేంద్ర ప్రభుత్వం కేటాయించేది. ఇప్పుడు దానికి వీబ్జీ గ్రామ్జీని నామకరణం చేసి మహాత్మా గాంధీ పేరు తీసేసి 60% కేంద్ర ప్రభుత్వం మేము నిధులు ఇస్తాం, 40% రాష్ట్రాలు ఇవ్వాలని చెప్తా ఉన్నాయి. మన రాష్ట్రంలో చూసినట్టయితే ఇప్పటికీ కూటమి ప్రభుత్వం దాదాపు 3 లక్షల కోట్లు అప్పు చేయడం జరిగింది. ఇలాంటి లో బడ్జెట్లో ఉన్న రాష్ట్రాలు ఏ విధంగా 40% ఆ పథకానికి ఇస్తాయని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాలని అడుగుతా ఉన్నా. దాని అర్థం ఏంటంటే క్రమాన్గా ఈ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పోతా ఉంది, ఈ బీజేపీ ప్రభుత్వం పోతా ఉంది. మన రాష్ట్రంలో చూస్తే ఈ కూటమి ప్రభుత్వం నమ్మి రాష్ట్ర ప్రజలందరూ వీళ్ళకి అధికారం కట్టబెట్టినప్పటికీ అటు వైసీపీ కానీ ఇటు కూటమి ప్రభుత్వం కానీ ఈ పథకం గురించి కేంద్ర ప్రభుత్వం దగ్గర మాట్లాడే పరిస్థితి లేదు. ఈ బిల్లుకు పోయి చంద్రబాబు నాయుడు గారు మద్దతిస్తారు, మళ్ళా వెళ్ళి మోడీ కాడ నిధులు కావాలని చెప్పి మోకరెళ్తారు. ఇలాంటి దయనీయమైన పరిస్థితిని ఈ రాష్ట్రంలో కల్పించే పరిస్థితిలో ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు అండగా కేంద్ర ఏఐసి తీసుకున్న నిర్ణయం ప్రకారం దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటాలకి సిద్ధంగా తయారై ఈ ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో చేయటం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి ఏ పార్టీ అయినా నిలబడ్డదంటే ఈ రోజు నేను సగర్వంగా చెప్తా ఉన్నా, పేద ప్రజల పక్షాన నిటారుగా నిలబడి కొట్లాడే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలమ్మ గారు ఈ ఉపాధి హామీ పరిరక్షణ కోసమై, పేదల పక్షాన కోసమై, రైతు కార్మికుల కోసమై, ఉపాధి కార్మికుల కోసమై నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం ఆముదాలదిన్నె గ్రామానికి విచ్చేస్తున్నారు. రాజశేఖర్ రెడ్డి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఉపాధి హామీ పరిరక్షణ యాత్రని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
ఆహ్వానం మేరకి ఈరోజు ఇక్కడ దాకా రావడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ భారతదేశంలో జరుగుతున్నటువంటి చాలా ముఖ్యమైనటువంటి దారుణాల్లో ఇంకొక దారుణం జరగబోతుందని కాంగ్రెస్ పార్టీ ముందుగా గుర్తించి మా యొక్క నాయకురాలు, మా యొక్క ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్ అయినటువంటి షర్మిలారెడ్డి గారు ఈ యొక్క గ్రామీణ పథకం ఏదైతే ఉందో, ఈ మహాత్మా గాంధీ ఈ గ్రామీణ పథకం మనకి జనరల్ గా చాలా అద్భుతంగా ఉన్నటువంటి పథకం. దీన్ని నిర్వీర్యం చేయాలని బీజేపీ పార్టీ తలంచింది. అందులో భాగంగా మా నాయకురాలు ప్రతి ఒక్క జిల్లాకు కూడా రావడం జరుగుతుంది. అందులో భాగంగా రేపటి రోజున 12వ తేదీ కావలి పట్టణానికి రాబోతుంది కాబట్టి, ఈ పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి ఉదయగిరి నియోజకవర్గం అది కాబట్టి మేమందరం కూడా కలిసి మేడం యొక్క ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఈ కావలి పట్టణానికి ప్రతి ఒక్క కార్మికుడిని, రైతు కార్మికుడిని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే జనరల్గా దీని గురించి రైతు కార్మికులకు అవగాహన ఉండకపోవచ్చు, కానీ ఒక నష్టం జరిగేటప్పుడు తెలియదు, కానీ అది జరిగిపోయిన తర్వాత ఇలా అయిపోయింది అలా అయిపోయింది అనుకోవడం సహజం మన అందరం కూడా. సో అలాంటి దారుణాలు జరగకుండా రైతు కార్మికులకి మాక్సిమం కూడా మీరందరూ వస్తే మీకు జరుగుతున్న నష్టం ఏంటని తెలియజేయడమే మా పార్టీ, మా నాయకురాల యొక్క ఉద్దేశం. ఇందులో భాగంగానే మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే
మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.